హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం గోంగూర పచ్చడి రెసిపీ గురించి తెలుసుకుందాం. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి కలుపుకొని తింటూ ఉంటే ఆ రుచి వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, గోంగూర పచ్చడి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ గోంగూర పచ్చడిని ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తూ ఉంటారు. ఈరోజు మనం నా స్టైల్లో గోంగూర పచ్చడి నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక గుప్పెడు వేరుశనగ గింజలను ఫ్రై చేసుకోవాలి మీడియం టు లో ఫ్లేమ్లో. అలాగే ఒక గుప్పెడు కొబ్బరి ముక్కలను కూడా, ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేడి చేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు బాగా ఫ్రై అయ్యాక అదే బాండిలో గుప్పెడు నువ్వులను కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ పప్పు, ఎండు కొబ్బరి, నువ్వులు బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిసేపు బాగా చల్లారనివ్వాలి. ఈ గోంగూర పచ్చడిని ఒక్కొక్క ఏరియాలో ఒకలాగా చేస్తారు. ఎలా చేసినా దాని రుచి మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు ఇలాగా నువ్వులు, పల్లీలు, కొబ్బరితోటి గోంగూర చట్నీ చేయలేదండి. ఈ మధ్య రీసెంట్గా నేర్చుకున్నాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. బాగా చల్లారేంత వరకు వీటిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక రుచికి తగ్గట్టుగా మిరపకాయలను యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు బాగా స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువ మిరపకాయలను యూస్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి కాబట్టి చాలా కొద్దిగా యూస్ చేశాను. మిరపకాయలు మగ్గిన తర్వాత 2 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేయాలి. తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి గోంగూర ఆకులను కూడా ఇందులో వేయాలి. గోంగూర మగ్గేంత వరకు, అంటే ఒక 10 నిమిషాల వరకు గోంగూరను మనం బాగా మగ్గించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవడం ద్వారా గోంగూర పచ్చడి చాలా యమ్మీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా గోంగూర బాగా దగ్గరకు అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి గోంగూరను చల్లారనివ్వాలి. తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, నువ్వులు, కొబ్బరి వీటన్నింటినీ మిక్సీ చేసుకోవాలి. తర్వాత మగ్గించుకున్న గోంగూర పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా మిక్సీ చేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్, అదే ఒక చిన్న బెల్లం ముక్కను యాడ్ చేయాలి. బెల్లం ముక్క యాడ్ చేయడం వల్ల గోంగూర చట్నీ చాలా యమ్మీగా ఉంటుంది. తర్వాత బాండీ పెట్టుకొని మన గోంగూర పచ్చడికి పోపు రెడీ చేసుకోవాలి. పోపు రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు వీటన్నింటినీ వేసి బాగా ఫ్రై చేయాలి. పోపు రెడీ అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూర చట్నీకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.